ఛానల్ చూస్తున్నటువంటి వీక్షకులకందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. లాస్ట్ వీక్ అత్యంత ముఖ్యమైనటువంటి నీతి ఆయోగ్ సమావేశం న్యూఢిల్లీలో దేశ ప్రధాని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొనడానికి దేశంలోని ముఖ్యమంత్రులందరినీ రమ్మని చెప్పడం జరిగింది. కానీ దురదృష్టం ఏమిటంటే దేశంలోని దాదాపు 7 రాష్ట్రాల ముఖ్యమంత్రులు మేము ఈ సమావేశానికి రాము అంటూ బాయ్కాట్ చేసి రాకుండా పోయారు. కానీ మమతా బెనర్జీ మాత్రం నేను వస్తాను అంటూ వెళ్ళి మీటింగ్లో కూర్చొని నోటికి వచ్చినట్లుగా మీటింగ్లో మాట్లాడి విచ్చలవిడిగా స్వీపింగ్ కామెంట్లన్నీ చేసేసి ఇచ్చినటువంటి 7 నిమిషాల సమయాన్ని కేంద్ర ప్రభుత్వంను దూషించడానికే ఉపయోగించి ఆ తర్వాత ఇంకా సమయం కావాలి అంటూ పట్టుబడితే ఒక్కొక్కరికి 7 నిమిషాలు మాత్రమే ఇస్తామని చెప్పడంతో కోపంతో బయటికి వచ్చేసి ఊగిపోతూ గోల చేసి మళ్ళీ మోడీని దూషించింది. ప్రధాని పెట్టినటువంటి నీతి ఆయోగ్ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశ్యం ఏంటో తెలుసా? కేంద్ర ప్రభుత్వం ప్లాన్ చేసినటువంటి వికసిత భారత్ 2047 అనేటువంటి ఒక మహాలక్ష్యాన్ని ఏ విధంగా సాధించాలి అనేటువంటి ఒక ప్లాన్ వేసుకొని ఒక చర్చ చేసి దాని ప్రకారం రాష్ట్రాలన్నీ ఏ విధంగా ముందుకు సాగాలి అనేటువంటి విషయాలు డిస్కస్ చేసేందుకు ఒక మంచి ఉద్దేశంతో దేశ ప్రధాని ఈ మీటింగ్ను ఏర్పాటు చేశారు. దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల బాధ్యత ఈ వికసిత భారత్ అనేటువంటి మహోన్నతమైన ఆలోచనలో భాగస్వామ్యం కావాలని దేశ ప్రధాని ప్రతి ఒక్కరిని ఆహ్వానించి దీంట్లో పాల్గొనమని చెప్పారు. రాష్ట్రాలు వచ్చి పాల్గొనాల్సింది పోయి నిస్సిగ్గుగా రాజకీయాలు చేస్తూ కొన్ని రాష్ట్రాలు కేవలం మోడీ మీద ద్వేషంతో ఈ మీటింగ్కు దూరంగా ఉండిపోవడం అంటే ఈ రాష్ట్రాలకు ఈ దేశం మీద శ్రద్ధ లేదా? ఈ దేశం బాగుపడాలని వీళ్లకు ఎవరికీ లేదా? ఇంత విచ్చలవిడిగా ప్రవర్తిస్తారా? మీకేమైనా సమస్యలు ఉంటే మీటింగ్ వెళ్ళి మీటింగ్లో కూర్చొని గౌరవప్రదంగా మాట్లాడి మీకున్న సమస్యలను లేవనెత్తాలి. అంతేగాని మీటింగ్కి వెళ్లకుండా బాయ్కట్ చేస్తారా? బాయ్కట్ చేసేందుకు ఏమన్నా మీ అసెంబ్లీ అనుకుంటున్నారా? బయట నోటికి వచ్చినట్లు మాట్లాడేసి మేము రాము అని బాయ్కాట్ చేయడానికి మీకు ఏమన్నా ఈ విషయాలు అర్థమవుతున్నాయా? దేశం మొత్తం ఒక పకడ్బందీ ప్రణాళిక వేసుకొని 2047వ సంవత్సరానికల్లా భారతదేశాన్ని ప్రపంచంలోని అతిపెద్ద మూడవ ఎకానమీలలో ఒక ఎకానమీగా నిలబెట్టాలి అనేటువంటి ఒక గొప్ప యోచనతో ప్లానింగ్ చేయాలని చెప్పి దేశ ప్రధాని ఈ మీటింగ్ కోసం ఆహ్వానిస్తే మీరు విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ మీటింగ్ వెళ్లకుండా ఇండ్లలో కూర్చుంటారా? సిగ్గు లజ్జ ఏమైనా ఉందా మీకు? మీ ద్వేషం మోడీ పైననా లేక ఈ దేశం పైననా? మీకు ఈ దేశం అభివృద్ధి చెంది ప్రపంచ దేశాలలో గొప్ప రాజ్యంగా నిలబడాలనేటువంటి ఆలోచన లేదా? అంటే ఈ దేశం ఇప్పటిలాగానే ఎప్పటికీ అడుక్కుంటూ దేబరిస్తూ బతకాలనా?
మీ రాజకీయ శత్రుత్వాలతో, వైరుధ్యాలతో కడుపులో ద్వేషాలు పెట్టుకొని ఈ దేశాన్ని అభివృద్ధి కానివ్వకుండా అడ్డుకుంటారా? ప్రజలను ఎప్పటికీ శాశ్వతంగా భిక్షగాళ్లలా, ఒక ఆఫ్రికా దేశంలాగా, ఒక థర్డ్ వరల్డ్ కంట్రీ లాగా, ఎప్పటికీ అడుక్కునే దేశంలాగానే ఉంచేయాలని మీ ఉద్దేశమా? ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించింది మీ కక్షలు కార్పణ్యాలు తీర్చుకునేందుకు కాదు కదా. రాష్ట్రాలను అభివృద్ధి చేయమని మీకు ఓట్లేసి అధికారం ఇస్తే నిర్లజ్జగా ఈ ప్రజలు ఇచ్చినటువంటి పదవుల్లో కూర్చొని ఆ ప్రజలు అభివృద్ధి కాకుండా, దేశం యొక్క అభివృద్ధి లక్ష్యాల్లో భాగస్వామ్యం కాకుండా మీ ఇష్టం వచ్చినట్లు రాజకీయాల పేరుతో రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను, దేశాన్ని నాశనం చేస్తారా? మీకు అసలు ఆ పదవుల్లో కూర్చునేటువంటి నైతిక హక్కు ఏమన్నా ఏడ్చిందా? వికసిత భారత లక్ష్యాలు ఏంటి, వాటి సాధనకు కేంద్రం రాష్ట్రాలకు ఎలాంటి సహాయం చేయూత ఇవ్వాలనే విషయాలను ప్రధానికి చెప్పి వాటిని సాధించుకునే ప్రయత్నాలు మీరు చేయకుండా ఇట్లా బాయ్కాట్లు చేసేసి ఇండ్లలో కూర్చుంటారా? మీ దౌర్భాగ్యపు దిగజారుడు ప్రవర్తన వలన శాశ్వతంగా నష్టపోయేది మీ రాష్ట్ర ప్రజలు, మీ రాష్ట్రం మరియు ఈ దేశం మొత్తం. గౌరవనీయులు కలాం చెప్పినట్లు ప్రతి ఒక్కరూ కలలు కనాలి. కలలు కనాలంటే దమ్ము ధైర్యం కూడా ఉండాలి. అట్లాంటి ధైర్యం ఉన్న నాయకుడు మోడీ. అలాంటి నాయకుడితో కలిసి నడవకుండా మీరు ఈ దేశాన్ని అభివృద్ధి కాకుండా అడ్డుకుంటారా? మీకు అసలు సిగ్గు లజ్జ అనేటివి ఏమైనా ఉన్నాయా? ఒక్క మాటలో చెప్పాలంటే మీరంతా ఈ దేశానికి పట్టిన చీడ పురుగులు, చెద పురుగులు. ఈ దేశానికి మీరు శాపాలు. మీరు ఈ విధంగా చేసినంత కాలం మీ ప్రజలు, మీ రాష్ట్రం, మీ దేశం ఎప్పటికీ బాగుపడదు. మీ వల్ల ఈ దేశం మొత్తం శాశ్వతంగా నాశనమై ఎప్పటికీ అభివృద్ధి చెందకుండా చీకటిలో ఉండిపోతుంది. ఇదేనా మీ కోరిక? ఇదేనా మీ లక్ష్యం? ఒక్కసారి ఆలోచించండి. మీ గుండెల మీద చెయ్యి వేసుకొని మీరు చేస్తున్నది తప్ప కరెక్టా అని ఒక్కసారి మీ మనసుకే జవాబు చెప్పండి. ఆ తర్వాత రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి జవాబు చెప్పండి.